Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో నుండి మనతో మాట్లాడుచున్న ఆయన మాటలు, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంతము వరకును మహిమ కలుగును గాక. ఇక్కడ చాలా స్పష్టంగా ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు, ప్రభువు మన రక్షకుడు, మన యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన మనకు అనుగ్రహించుచున్న కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. దేవుడు, తండ్రి అయిన దేవుడు మనము అభివృద్ధి పొందాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. అయితే ఆ అభివృద్ధి లేదంటే ఏ విధంగా మనకి వస్తూ ఉంది అంటే, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు అనుగ్రహించుచున్న కృప జ్ఞానము. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృప జ్ఞానము మనము పొందుకుంటూ ఉన్నాం, ఆయన ద్వారా అనుగ్రహించబడుతూ ఉన్నవి. అయితే తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించుచున్న జ్ఞానమందు అభివృద్ధి, కృపయందును అభివృద్ధి పొందుడి అని మనలను ప్రోత్సహిస్తూ ఆయన ఏమంటూ ఉన్నారు అంటే, అవి మీరు వృద్ధి పొందండి, కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి. అన్ని విషయాలలో మనం అభివృద్ధి పొందాలి. క్రీస్తు అనుగ్రహించుచున్న కృపయందును జ్ఞానమందును కూడా మనము అభివృద్ధి పొందాలి. యేసే మన జ్ఞానమై ఉన్నారు. యేసులో మనము అభివృద్ధి పొందవలసిన వారమై ఉన్నాము. మళ్ళా ఆ అభివృద్ధి పొందడం ద్వారా కూడా అంటే ఆయన చెప్తున్న మనకు ఆ బోధ, ఆయన స్వభావాన్ని మనం అర్థం చేసుకుంటూ త్వరగా అభివృద్ధి చెందాలంట. అంటే ఈ అభివృద్ధి చెందడం అంటే క్రీస్తులో లేకపోతే దేవుని యొక్క కృపలో, దేవుని జ్ఞానములో అభివృద్ధి పొందడం ఇది ఒక్కసారితో అయిపోయే పని కాదు. నిరంతరము ఆధ్యాత్మికమైన అభివృద్ధి జరుగుతూనే ఉంటుంది, నిరంతరం జరుగుతూ ఉంటుంది. అంటే క్రీస్తులోనికి మనము వెళుతూ ఉంటాం. క్రీస్తు యొక్క లోతుల్లోనికి మనం వెళ్ళడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా వృద్ధి చెందాలి. క్రీస్తును గూర్చిన జ్ఞానములోను ఆయన యొక్క కృపలోను మనము అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఇది నిరంతరం జరిగే పరిస్థితి. రక్షణ అనేది దేవుని యొక్క బహుమతి. అది దేవుడు మనకు అనుగ్రహించుచున్న బహుమతి. అటు ఆధ్యాత్మిక పరిపక్వతకు దేవుడు నిరంతరము కూడా తన అనుగ్రహాన్ని మనకిస్తూనే ఉన్నారు. అంటే మనం అభివృద్ధి పొందడానికి ఆయన అనుగ్రహం మన మీద ఉంది, మనం అభివృద్ధి పొందుతూ ఉండాలి. దేవుని యొక్క కృపలో ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానమును మనం సంపాదించుకోవాలి, మనం గ్రహించాలి, మనం అన్వయించుకోవాలి. విశ్వాసములో మనము పెరుగుతూ ఉండాలి. సో క్రీస్తును గూర్చిన జ్ఞానము, క్రీస్తు అనుగ్రహించుచున్న జ్ఞానము, క్రీస్తు అనుగ్రహించుచున్న కృప, ఈ రెండిటి యందు కూడా మనము అభివృద్ధి పొందాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనము క్రీస్తులో ఎదగాలి, అభివృద్ధి పొందాలి. కృప అంటే ఏమి కాదు, మనము పొందడానికి అర్హత లేనిది ఏదైతే ఉందో అది దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు, దాన్నే కృప అంటాం. సో మనం పొందడానికి అర్హులం కాము, కానీ ఆయన అనుగ్రహం మన మీద ఉంది. కాబట్టి విధంగా దేవుడు మన పట్ల ఆయన అనుగ్రహించుచున్న కృపను జ్ఞానమును మనం పొందుకుంటూ క్రీస్తులో ముందుకు సాగిపోదాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము ప్రభువా, తండ్రిని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాకు అనుగ్రహించుచున్న కృపను బట్టి, జ్ఞానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. ఆ కృపను ఆ జ్ఞానమును పొందుకున్న వారమై మేము వృద్ధి పొందినట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించండి. తండ్రి అయిన దేవా, మీరు ఎప్పుడునూ యుగాంతము వరకు కూడా మీరు మహిమ పొందుకుంటున్న గొప్ప దేవుడిగా మీరున్నందుకు మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ప్రతి విశ్వాసి మీరు అనుగ్రహించుచున్న కృపను జ్ఞానములోను అభివృద్ధి పొందినట్లుగా మీ కృపను అనుగ్రహించండి. వృద్ధి పొందినట్లుగా మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని, ఎవరైతే దుఃఖములో వేదనలో ఉండి ఉన్నారో దేవా, వారి దుఃఖాన్ని వేదనను మీరు తీసివేసి ఆదరణ ధైర్యమును మీరు వారికి అనుగ్రహించి నీ కృపలతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడైయుండుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించినట్లుగా మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులను ప్రోత్సహించండి, ఇతరులకి ఈ మాటలు అందచేయండి. దేవుని కృప తోడయుండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.